ఎమ్మెల్యే, ఆయన తండ్రి రాజమండ్రిలో తాలిబన్ తరహా పాలన చేస్తున్నారని మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ ఆరోపించారు. పేపర్ మిల్లు కార్మిక సంఘాల నాయకుడిని దారుణంగా బెదిరించడం ఇందుకు నిదర్శనమన్నారు. ఫోన్లో బెదిరించి ఇప్పుడు అది ఫేక్ అంటూ మాట మారుస్తున్నారని ఆయన విమర్శించారు. రాజమండ్రిలో రౌడీయిజాన్ని ఒక కల్చర్గా తెచ్చారని ఆయన విమర్శించారు. స్థానిక మార్గాని ఎస్టేట్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ కార్యాలయంలో శనివారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మార్గాని భరత్ రామ్ మాట్లాడుతూ కార్మిక నాయకుడిని బెదిరించిన వ్యవహారంలో రాజమండ్రి ఎమ్మెల్యే తండ్రి అప్పారావు పాలిగ్రాఫ్ టెస్ట్కి సిద్ధమా అని ప్రశ్నించారు. అసలు ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా అనే అనుమానం కలుగుతోందన్నారు. కార్మిక నాయకుడు ప్రవీణ్ చౌదరి తాత ఎమ్మెల్యేగా చేశారని, అలాంటి వ్యక్తిని మీ ఇల్ ఇల్లెక్కడో తెలుసు అని బెదిరిస్తారా అని భరత్ నిలదీశారు.
నువ్వేం ఏ ఏ తరహాలో మాట్లాడావు? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర, వాళ్ళ హైకమాండ్ దగ్గర పడితే ఏం చేశారండి? ఇన్ని పార్టీ నుంచి ఎక్స్పెల్ చేసి సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు తిరగకుండానే వెంటనే గోడ దూకేసి చంద్రబాబు నాయుడు గారి పార్టీలో జాయిన్ అయిపోయాడు. అది కదా మీకు రాజకీయ పునాది. అదే మిమ్మల్ని పార్టీలో ఎక్స్పెల్ చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు జాయిన్ అవ్వకే జాయిన్ చేసుకోకుండా ఉండి ఉంటే అప్పుడు మీ పరిస్థితి ఏముండేది? ఎవరు చరిత్ర ఎవరు మర్చిపోరండి, ప్రతిదీ గుర్తుపెట్టుకుంటారు. ఇది చరిత్ర. మీ తాలూకా విశ్వసనీయత ఏంటనేది ఇక్కడ కనబడతా ఉంది.
సార్
తెలుగుదేశం పార్టీలో ఎక్స్పెల్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు జాయిన్ అయితే పాపం పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు చాలా మంచోడు అని చెప్పి ఆయన సర్టిఫికెట్ ఇస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. నాకొద్దు ఎమ్మెల్సీ, నాకొద్దు బోస్ గారు అప్పుడు చెప్పింది, ఈయనకి ఇవ్వండి అని చెప్తే ఈయనకి ఇచ్చారు. ఈయనకి ఇచ్చిన తర్వాత ఈయన ఏం చేశాడండి? వెంటనే గోడ దూకేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. సో ఎమ్మెల్సీ కాబట్టి, ఎర్రన్నాయుడు గారు కూతురు కాబట్టి ఆ రోజు టికెట్ ఇచ్చారు మీకు. అది మీ రాజకీయ పునాది. అంటే ఎలా వచ్చింది పునాది? వెన్నుపోటు పొడిసి సేమ్ మీ చంద్రబాబు నాయుడు గారి టైపే, అందుగురించి ఇద్దరికి కుదిరింది అక్కడ. అలా మీరు వచ్చారు. మరి రాజమండ్రి ప్రజలు మరి ఏ స్థాయిలో మరి వీళ్ళని ఎందుకు గెలిపిస్తున్నారు అనేది ఓ ప్రశ్నార్థకం. నాకు తెలిసి బహుశా ఆ ఈవీఎం పెట్టెలో పెట్టేసి ఉంటారు నలభై యాభై వేలు ఓట్లు. అంతకుమించి చేసేది ఏముంటుంది
సార్ ఆదిరెడ్డి అప్పారావు గారు, ఇయ్యపు కూర్మారావు, మార్గాని నాగేశ్వరరావు, మేము అందరం ఫ్రెండ్స్మే. నా విశ్వసనీయత ఏదో ఆయనకే తెలుసు నాగేశ్వరరావుకి అని అంటున్నారు ఆయన. నా నేను చేటక్కడి నుంచి బెంజికార్ల వరకు, ఏడు బెంజికార్ల వరకు ఎదిగాని నా ప్రస్థానం ఏంటో నాగేశ్వరరావుని అడగమనండి ఎంపీ గారిని.
ఇప్పుడు మీ? అదే ఇప్పుడు ఈయన్ని ఈయన అడుగుతున్నాడు ప్రవీణ్ ఏమన్నాడు, నీ నీ స్థాయి ఏంటి అని అన్నాడు. ఈయన ఎమ్మెల్యే గారు మనవడు గతంలో, ఆయన స్థాయి ఏంటి? పెనుగొండ నుంచి సైకిల్ తొక్కుని వచ్చాడు, అది ఆయన స్థాయి.
ఇప్పుడు మా నాన్నగారు ఈఎఫ్ కూర్మారావు గారు వాళ్ళు వ్యాపారాలు చేసుకునేవారు, రాజకీయాల్లో వాళ్ళు సొంత డబ్బు ఖర్చు పెట్టేవారు. మరి ఈయనకి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఈ డబ్బులు? రాజకీయాన్ని వ్యాపారం చేసుకున్నాడు. బుచ్చయ్య చౌదరి గారు వెనకాల తిరుగుతూ అక్కడ ఆయన సివిల్ సప్లైస్ మినిస్టర్ కింద ఉన్నప్పుడు చిట్లు కట్టించుకుని ప్రతి ఒక్క రైస్ మిల్తోని వీళ్ళతోని చేయించుకున్నాడు. చేయించుకుని అలాగా అంచెలంచెలుగా చిట్ల వ్యాపారంతోనూ ఈ రకరకాల వ్యాపారాలతో పైకి వచ్చాడు. అది ఎవరో కూడా ప్రజలు ఎవరు మర్చిపోరండి. ఇప్పుడు నేను ఒకటే చెప్పా ఒకసారి ఆర్కితో, నేను ఒకటే చెప్పా. ఏ అంశం చెప్పానండి? ఈయన రాజకీయ భిక్ష పెట్టింది ఫస్ట్ రాజకీయ గురువుగా బుచ్చయ్య చౌదరి గారు. మరి ఆ రోజు ఆయన కాదని మేయర్ టికెట్ ఇవ్వకపోతే పరిస్థితి ఏంటి? దాని తర్వాత ఆయనకే మోసం చేశాడని తెలుగుదేశం పార్టీ నమ్మి వాళ్ళు పాలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకుని నేను ఎక్స్పెల్ చేశారు పార్టీ నుంచి. ఎక్స్పెల్ చేస్తే ఈయన చేసింది ఏంటి కార్యక్రమం? వైసీపీలో జాయిన్ అయ్యి అతి వినయం చూపించి ఎమ్మెల్సీ తీసుకున్నాడు. వెంటనే ఏం చేశాడు? ఇక్కడ మాకు వెన్నుపోటు పొడిచి వెళ్ళి అక్కడ దూరాడు. అదే కదా రాజకీయ ప్రస్థానం.
అని ఆయన ఇంకోటి అన్నాడండి, బాబా సాయిబాబా గుడి డబ్బులు నేను తినేసాను అంటున్నారు, నేను చేతకు నుంచి బెంజ్ కారు వరకు ఎదిగాను, నేను తప్పు చేస్తే బాబా నా మీద శిక్షిస్తాడని నేను నిన్న అదేదో కామెంట్ చేశాడు.
కాదు మరి ఇప్పుడు అర్ధరహితమైన కామెంట్స్కి నేను సమాధానం చెప్పలేదు. ఇప్పుడు తినేశాడు అని చెప్పేసి నేను ఎక్కడైనా చెప్పానా ఆయన తినేశాడని?
మీ మీ అనుచరులు అన్నారని చెప్పాడండి నిన్న.
సరే, ఇంకా అవన్నీ గాలి వార్తలకి నేను సమాధానం చెప్పలేను.
ఓకే ఓకే ఓకే.
ఏమన్నా?